గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి మేషరాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా బృహస్పతి రెండవ రాశిలో, ద్వాదశంలో శుక్రుడు, షష్ఠంలో కేతుచంద్రుడు. అదృష్టయోగం కొనసాగుతుంది. మంచి ఫలితాలు సాధించడానికి ఇది ఎంతో యోగ్యమైన కాలము. ఆత్మవిశ్వాసంతో చక్కని నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయటం ద్వారా విజయం సాధిస్తారు. ఉద్యోగంలో కలిసి వస్తుంది. మీ ప్రతిభను నలుగురు గుర్తిస్తారు. ఒక ప్రణాళికాబద్ధంగా కార్యక్రమములను కొనసాగించండి. పెట్టుబడులు కలిసి వస్తాయి. ధర్మబద్ధంగా ఆర్థిక అభివృద్ధిని సాధించాలి. మీ శ్రమకు తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. గౌరవం పెరుగుతుంది. కొందరికి ఆదర్శవంతంగా నిలుస్తారు. ఆవేశం లేకుండా నిదానంగా సంభాషించండి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా లక్ష్యాలు పూర్తవుతాయి. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. యోగ్యమైన ఫలితాలు సాధించడానికి మిత్రులు లేదా కుటుంబ సభ్యులతో ఆత్మీయంగా, చక్కగా, శాంతంగా చర్చలు జరపండి. వారం ప్రారంభంలోనే మంచి ఫలితాలుంటాయి. మీ ప్రయత్నాలు కార్యరూపాన్ని ఇస్తాయి. శుభవార్త వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా ఉత్తమం.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ దర్శనం చేసుకుంటే అదృష్టం పెరుగుతుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలు అవసరం.